మనోజ్ సత్యం దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఇవన్నీ కాదు నాన్న, నేను కేరళ వెళ్తాను. కేరళ వెళ్ళి బాగా సంపాదించాలని ఉంది నాకు. అందుకే నువ్వు నాకు అర్జెంటుగా 14 లక్షలు ఇప్పిస్తే నేను కేరళ వెళ్ళి వచ్చేస్తాను నాన్న, డబ్బు సంపాదించి తీసుకువస్తానని చెప్పి అంటాడు. అది వినగానే సత్యం అయితే ఏంట్రా ఇప్పటికిప్పుడు ఉన్న పలంగా 14 లక్షలు ఇమ్మంటే నేను ఎక్కడి నుంచి తేనరా, నా దగ్గర లేవు అని చెప్పి సత్యం అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ప్రభావతి కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాలు మీనా కూడా ఏంటి 14 లక్షల, ఇప్పుడు వీడికి ఎక్కడి నుంచి తీసుకువచ్చిస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో బాలు అయితే మనోజ్ని ముందు పెట్టి ఇలా అంటూ ఉంటాడు. ఈ స్వాతిముత్యం ముఖం వేసుకొని జాతిరత్నంలా అడుగుతున్నాడు, ఇచ్చేయమ్మా అమ్మ లక్షావతి ఇచ్చేయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే నీకు ఇప్పటికిప్పుడు 14 లక్షలు ఎలా ఇవ్వాలరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే మనోజ్ అయితే ఈ ఇల్లుంది కదా, ఈ ఇల్లుని తాకట్టు పెడితే 14 లక్షలు వస్తాయి, అవి ఇచ్చేయండి అని చెప్పి మనోజ్ అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది. ఇప్పుడు ఉన్న పలంగా మేము ఇల్లు తాకట్టు పెట్టేసి నీకు 14 లక్షలు ఇచ్చి పంపించిస్తే మేమెక్కడ పడాలిరా, మేమందరం ఎందులో పడాలి, మేము గట్ట నేను మాత్రం ఇల్లు తాకట్టు పెట్టడానికి వీల్లేదు, ఒప్పుకోను కాక ఒప్పుకోను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రోహిణి అయితే అదేంటత్తయ్య అలా అంటారు, నోరు విడిచి మీ కొడుకు అడుగుతున్నాడు కదా ఇవ్వచ్చు కదా అని చెప్పి అంటుంది. అవునా, నీ భర్త మీద నీకు అంత ప్రేమ ఉంటే వెళ్ళి మీ నాన్నని అడిగి తీసుకొని రా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న బాలు అయితే చాలా సంతోషిస్తాడు. వాడికి మాత్రం 14 లక్షలు కాదు కదా, 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడం కుదరదు అని చెప్పి ప్రభావతి తేల్చి చెప్పేస్తుంది. ఆ మాట వినగానే బాలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక మనోజ్ రోహిణి అయితే ఎలాగైనా సరే ఆ డబ్బు తీసుకోవాలని అనుకుంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.